సెప్టెంబర్ ఇరవై ఆరు యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదకొండు నుండి పదహారు వచనములు. తను నమ్మిన ప్రజలు లోకం నుండి తీసివేయబడాలని కాకుండా వారు లోకదుష్టత్వం నుండి కాపాడబడాలని క్రీస్తు కోరుకున్నాడు. ఈ శ్రమగల లోకం నుండి తప్పించుకోవాలనే అసహన కోరిక తన శిష్యుల హృదయాల్లో ఉందని సమస్తాన్ని గమనించే ప్రభు కండ్లు పసిగట్టాయనడంలో సందేహం లేదు. బలంలో బలహీనులుగా, సంఖ్యలో కొద్దివారిగా ఉన్నవారు ప్రతి వైపు నుండి శత్రువులు, హింసకులతో ఆవరింపబడి ఉన్నారు. కనుక వారు జగడలోకం నుండి విడిపించబడి ఇల్లు చేరుకోవాలనుకుంటారు. ఆహా, గువ్వవలె నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా నుందునే అని దావీదు కూడా ఒకచోట చెప్పాడు. కీర్తన యాభై ఐదు ఆరు. ఇదంతా చూసిన ప్రభు తన సంఘ శాశ్వత క్షేమం కోసం తన ప్రార్థనలోని ఈ భాగాన్ని ఇక్కడ పేర్కొన్నాడు. ఈ లోకం నుండి, దాని దుష్టత్వం నుండి మొత్తంగా తీసివేయబడడం కంటే దాని నుండి కాపాడబడి లోకంలో నిలిచి ఉండడం తన ప్రజలకు ఉత్తమమని ఆయన భావిస్తున్న గొప్ప పాఠాన్ని ఆయన మనకు బోధించాడు. దీనితో పాటు ప్రతి ఒక్క దాంట్లో తన ప్రజల గురించి ప్రభు జ్ఞానాన్ని చూడడానికి ధ్యానించడం అంత కష్టమేమీ కాదు. పోరాటం, శోధనల నుండి రక్తమాంసాలు అపహరించబడడం సంతోషంగా అనిపించవచ్చును కానీ అది అంత ప్రయోజనకరం కాదని సులువుగా గుర్తిస్తాం. రక్షణ తర్వాత క్రీస్తు ప్రజలు గనుక లోకం నుండి వెనువెంటనే తీసివేయబడితే వారు లోకంలో ఎలా మంచి చేయగలరు? సిలువ వేయబడిన ప్రభు మంచి సైనికులుగా వారు శక్తిని కనపరిచి విశ్వాసం, ధైర్యం, సహనాలను ఎలా నిరూపించగలరు? వారు తమ అనుభవాన్ని శ్రమలతో కొనకపోతే వారు పరలోకానికి ఎలా సిద్ధమై వారి విమోచకుని రక్తం, విజ్ఞాపన, సహనానికి విలువనిస్తారు? ఇలాంటి ప్రశ్నలకు ఒకే ఒక జవాబు లభిస్తుంది. క్రైస్తవులు పరిశుద్ధపరచబడి క్రీస్తును మహిమపరచడానికి ఉత్తమమైన ప్రణాళిక ఈ కన్నీళ్ల లోయలో పాపంలో పడకుండా శ్రమపడి శోధించబడి నిలవడమే. ధ్యానం కోసం సమస్య నుండి కాకుండా సమస్య ద్వారా భద్రపరుస్తానని ప్రభువు వాగ్దానం చేశాడు. ఆయన బలమైన చెయ్యి ముగిస్తుంది.